వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
Welcome to spiritual trust TV. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక వ్రత కథ. ఈ కథ ఎవరు చదివినా ఎవరు విన్నా వాళ్ళకి ఏదైనా కార్యక్రమం గనక మొదలు పెడితే నిర్విఘ్నం లేకుండా, అంటే ఏ పనికి ఆటంకం రాకుండా విజయవంతంగా ఆ కార్యక్రమం అనేది పూర్తవుతుందన్నమాట. ఈ కథకి అంత మహత్యం ఉంది. చేతిలో అక్షంతలు గాని పూలు గాని తీసుకుని గణపతి ఫోటో గాని లేదా విగ్రహం దగ్గర నిలబడండి.
వినాయక చవితి కథ.
సూతుడను ఒక ఋషి అనేక పురాణ గాథలు బాగా తెలిసినవాడు. అతడు పూర్వము శౌనకుడు మొదలగు వారికి సిద్ధి వినాయక వ్రతము గురించి చెప్పెను. పూర్వకాలంలో గజాసురుడనే ఒక రాక్షసుడు శివుడు కొరకు ఘోర తపస్సును ఆచరించెను. శివుడు తన తపస్సుకి ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలో కోరుకోమనగా ఆ గజాసురుడు వెంటనే శివ, నువ్వు నా కడుపులో ఉండిపోమని వరము కోరినాడు. వెంటనే ఆ పరమేశ్వరుడు తదాస్తు అనటంతో ఆ గజాసురుడి కడుపులో ఉండిపోతాడు ఆ పరమేశ్వరుడు. శివుడు జడలేక ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. గజాసురు వృద్రములో శివుని కనుగొన్న బ్రహ్మ విష్ణువులు దేవతలతో కలిసి గంగిరెద్దువాని వేషంలో గజాసురుడు వద్దకు వెళ్లి ఆటపాటలతో మెప్పించగా ఆ శ్రీ మహావిష్ణువు ఆ గంగిరెద్దుని చిత్ర విచిత్రముగా ఆడించి గజాసురుణ్ణి సంతోషపెడతాడు. ఆ గజాసురుడు సంతోషించువాడై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. గంగిరెద్దుని ఆడించే వేషధారణలో ఉన్న బ్రహ్మ విష్ణువులు గజాసుర, పరమశివుడు లేని ముల్లోకాలు అల్లాడిపోతున్నవి. నీవు నీ కడుపులో నిక్షిప్తం చేసుకున్న శివుణ్ణి తమకిమ్మని కోరుకున్నారు. మాట మార్చకుండా గజాసురుడు సరే అని అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుడు పొట్ట చీల్చి శివుణ్ణి బయటకు తీసుకువస్తాడు. అంతటా గజాసురుడు, శివ, నీవు నా శిరస్సుకి ఘన్యత చేకూర్చు, నీవు నా చర్మము ధరించాలి అని వరము కోరుకున్నాడు. సరే అన్నాడు ఆ సర్వేశ్వరుడు. బ్రహ్మ, విష్ణువు, శివ, ఇంద్రాదులు దేవలోకమునకు బయలుదేరారు. వినాయకుని జననం. పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతికి తెలిసి అభ్యంగ స్నానము చేసి పతికి స్వాగతం చెప్పాలని అభ్యంగ స్నానానికి తయారు అయ్యింది. తన వంటికి నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశక్తి వల్ల పొందిన వరాలతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంచి ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దని చెప్పి స్నానానికి వెళ్ళింది. గజాసురు నుండి విముక్తి పొంది కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళబోగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. తాను ఈ కైలాసానికే అధిపతిని, పార్వతి భర్తనని చెప్పాడు శివుడు. నువ్వు ఎవరివైనా వెళ్ళడానికి వీలు లేదన్నాడు ఆ బాలుడు. వాదన ప్రతివాదాలు పెరిగాయి. పట్టుదలగా పెరిగి శివుడికి కోపం వచ్చింది.
ప్రమద గణాలు కూడా
ఆ బాలుడు ముందు ఓడిపోయాయి. ఇక తడలేక శివుడు త్రిశూలంతో ఆ బాలుడి శిరస్సును ఖండించాడు. పార్వతి వచ్చి నిర్జీవుడై ఉన్న బిడ్డను చూచి, నాదా, పసివాణ్ణింత దారుణంగా హింసిస్తారా అని రోదించి శివుని మనసుకు అర్థమయ్యి తన తొందరపాటు చింతించాడు. నీ బిడ్డను బ్రతికిస్తానని పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి ఉత్తరముఖంగా పరున్నవాని శిరస్సును తెమ్మన్నాడు. ఆ పరివారము ముల్లోకాలు గాలించారు. ఎక్కడా ఏ ప్రాణి కూడా దొరకలేదు. వెతుకగా వెతుకగా గజాసురుడు ఉత్తర దిక్కుగా పడుకుని మరణస్థితిలో ఉన్నాడు. ఆ గజాసురుడి శిరస్సును తెచ్చి బాలుని ముండానికి అతికించి సజీవుణ్ణి చేస్తారు. పార్వతి ఆనందించి వినాయకుణ్ణి గజముఖ గలవాడని, గజాననుడని, వినాయకుడని, లంబోదరుడని పరిపరినామాలతో పార్వతి తనయుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతుంది. వినాయకుని ఆధిపత్యము. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు, దేవతలు పరమేశ్వరుణ్ణి దేవా, విఘ్నములకు అధిపతి కావాలని కోరారు. అందుక వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు విఘ్నాధిపత్యమునకు పోటీ పడ్డారు. అంతటా శివుడు, నాయనలారా, ఈ ముల్లోకాల్లో గల పుణ్య నదులలో స్నానమాడి ముందుగా నా యొద్దకు ఎవరు వచ్చెదరో వారికే విఘ్నాధిపత్యమునిచ్చెదరని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలిపై ఎక్కి బయలుదేరెను. గజాననుడు, తండ్రి, నా అసమర్థతను చాటుటకు ఇట్టి రీతి తగునా అని వేడుకొనగా అంతటా పరమేశ్వరుడు దయాళుడై, కుమార, నారాయణ మంత్రమును ఒక్కసారి జపించిన వారికి ముల్లోకాల్లో గల సమస్త నదుల యందు స్నానమాచరించిన ఫలము కలుగునని చెప్పగా ఆ గణపతి కైలాసమునే ఉండి నారాయణ మంత్రము జపించుచు తల్లిదండ్రులకు ముమ్మారు ప్రదక్షిణము చెయ్యగా ఆ కుమారస్వామి తాను వెళ్ళిన నదులకు గణపతి ముందుగానే వచ్చి స్నానము ముగించుకుని ఎదురు వస్తుండేవాడు. అది చూచిన కుమారస్వామి తన అజ్ఞానాన్ని చింతించువాడై కైలాసమునకు వచ్చి, తండ్రి, నా అజ్ఞానాన్ని మన్నించి గణపతికే విఘ్నాధిపత్యమున సొంగవలని వేడుకొనెను. అంతటా పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతికి విఘ్నాధిపత్యమునొసంగెను. అందువలన అతడు విఘ్నేశ్వరుడైనాడు. ఈ ఆధిపత్యమును వినాయకుడు స్వీకరించిన రోజు భాద్రపద శుద్ధ చవితి. అంతేకాదు, అతడు జన్మించిన రోజు కూడా భాద్రపద శుద్ధ చవితి. అందుచేత ఆ రోజున ముల్లోకాల్లోని వారందరూ వినాయకుణ్ణి పూజించి తమ తమ అభిష్టములు పొందెదరు. చంద్రదోష నివారణ. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరుణ్ణి తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, టెంకాయలు, పళ్ళు మొదలగు భక్ష్యభోజ్యములతో యథాశక్తిగా పూజించారు. విఘ్నేశ్వరుడు సంతుష్టుడై తాను భుజించి మిగిలిన తన వాహనమైన మూషికానికి ఇచ్చి మిగిలినవి చేత పట్టుకుని భక్తాయాసముతో కైలాసమునకు వచ్చి మాతాపితరులకు పాదాభివందనం చేయ సంకల్పించగా ఉదరము సహకరించక నానావస్థలు పడుచుండగా
శివుని శిరస్సు ఎందున్న చంద్రుడు చూచి పకపకా నవ్వాడు.
గణపతికి కోపం వచ్చి తన దంతపు కొరను విరిచి ఆ చంద్రుడి మీదకి విసిరాడు. ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ చంద్రుడిలో ఈనాటికి ఉంది. ఆవేశంతో ఊగిసలాడుతున్న వినాయకుడి పొట్ట చిట్లింది. పాముతో బొజ్జను కట్టారు. కుమారుని పరిస్థితి పార్వతి ఉగ్రురాలై చంద్రుని చూచి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడంత చులకనగా కనపడ్డాడా? అందగాడివని అనుకుంటున్నావా? నిన్ను చూచిన వారికి నీలాపనిందలు కలుగుతాయని శపించింది ఆ జగన్మాత. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడ్డాడు. శాపానికి ఉపసంహారము చెప్పమని కోరుకున్నాడు. శాపం ఉపసంహరించబడదు అన్నది కాత్యాయని. దేవతలంతా కలవరపడి, తల్లి, చంద్రుణ్ణి క్షమించు. చంద్రుణ్ణి చూడకుండా ఉండటం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఎవరికి ముఖం చూపలేక, ఎవరూ తన ముఖం చూడక చంద్రుడు ఎక్కడైనా దాక్కుంటే దివిరాత్రులు ఎలా జరుగుతాయి? జనులు ఎలా జీవిస్తారు తల్లి? చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను సంరక్షించుటకైనా నీ శాపాన్ని ఉపసంహరించు అని దేవతలు ప్రార్థించారు. దేవతలారా, మీ అభ్యర్థనను అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను, గుర్తు కలిగి మెసులుకోండి. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుణ్ణి పూజించి పూజాక్షతలు శిరస్సును జల్లుకున్న వారికి ఎట్టి నీలాపనింద రావని వరమిచ్చింది. ఈ విషయం విస్మరించిన, అలక్ష్యం చేసిన ఎట్టి వారికైనా నీలాపనిందలు తప్పవు. ఈ విషయాన్ని గమనించకపోవడం వలనే శ్రీకృష్ణుడు ఋషిపత్నులు అపనింద పాలు అయ్యారు. ఒకానొకప్పుడు సప్తమహా ఋషులు యజ్ఞాన్ని తలపెట్టారు. యజ్ఞగుండం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తున్నారు. అలా ప్రదక్షిణం చేస్తున్న ఋషిపత్నులను చూచి అగ్నిదేవుడు వారి పట్ల మోహితుడయ్యాడు. ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి గమనించి భర్త వ్యామోహాన్ని తీర్చడానికి అరుంధతి తప్ప తక్కిన ఋషిపత్నుల రూపాలు తానే ధరించి పతికి ప్రమోదాన్ని తీరుస్తుంది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ తమ భార్యలే అని ఋషులు కోపగించి వారిని వదిలేస్తారు. పార్వతి ఇచ్చిన శాపాన్ని మరిచి ఋషిపత్నులు చంద్రుని చూడటం వల్ల వారికి అపనింద కలిగిందని దేవతలు ఋషిపత్నుల దుస్థితిని పరమేశ్వరుడికి చెప్పగా, శివుడు జరిగిన దానిని ఋషులకు వివరించి వారిని స్వస్థచిత్తులను చేసి ఋషిపత్నులను సంరక్షించాడు. శమంతకమణోపాఖ్యానము. పూర్వము శ్రీకృష్ణుడు పాలు పితుకుతున్న సమయంలో చంద్రుణ్ణి చూచి నీలాపనింద పాలయ్యాడు. సత్రాజిత్తు అను రాజు సూర్యుని అనుగ్రహంతో ఘోర తపస్సు చేసి ఆ సూర్యుడి వరంతో శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి రోజుకి 1000 మణుగుల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకిమ్మని ఆ రాజును శ్రీకృష్ణుడు కోరగా సత్రాజిత్తు అందుకు అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ఆ శమంతకమణి హారాన్ని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్తాడు. అక్కడ ఒక సింహం వధించి ఆ హారాన్ని అపహరించింది. ఆ సింహం వద్ద గల మణిని జాంబవంతుడు చూశాడు. ఆ మణిని తన కుమార్తెకు కానుగ్గా ఇస్తే సంతోషిస్తుందని దాని కొరకై ఆ సింహంతో పోరాడి దానిని వధించి హారాన్ని తీసుకుపోయాడు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని సత్రాజిత్తు తలచి లోకమంతా ప్రచారం చేస్తాడు. ఈ వార్త కృష్ణుడి చెవిన పడింది. తనకి నీలాపనింద ఎందువల్ల కలిగిందో ఆలోచించి క్షీరభాండంలో చంద్రుని చూడటం వల్ల కలిగిందని గ్రహించుకున్నాడు. ఆ నింద నుండి బయటపడటానికి శమంతకమణిని వెతకడానికి అడవికి వెళ్తాడు. అక్కడ గల సింహం జాంబవంతుల అడుగుజాడలు చూచి వాటిని అనుసరించి జాంబవంతుని గృహకు వెళ్తాడు. ఆ గృహలో ఉయ్యాలకు వేలాడుతూ కట్టబడిన శమంతకమణిని చూశాడు. దానిని తీసుకొనబోగా జాంబవంతుడు వచ్చి శ్రీకృష్ణుడితో కలయబడి అహోరాత్రులు హోరాహోరీగా చెట్లతోనూ గదాముష్టి ఘాతాలతోనూ 18 రోజులు యుద్ధం చేశారు. తదకు జాంబవంతుడు తనతో ఇన్ని రోజులు అలసిపోకుండా యుద్ధం చేసింది త్రేతాయుగంలోని శ్రీరామచంద్రుడే అని గ్రహించి శమంతకమణిని శ్రీకృష్ణుడికిచ్చి తన కుమార్తెయగు జాంబవంతితో వివాహం చేస్తాడు. శ్రీకృష్ణుడు ద్వారకు వచ్చి సత్రాజిత్తును పిలిచి జరిగినదంతా చెప్పి ఆ శమంతకమణి వానికిచ్చి వేస్తాడు. సత్రాజిత్తు తన పొరపాటును తొందరపాటుగా తెలుసుకున్నవాడై ఆ మణిని, ఆ మణితో పాటు తన కుమార్తెకు సత్యభామను శ్రీకృష్ణుడికిచ్చి వివాహం చేశాడు. ఇదంతా క్షీరభాండములో చంద్రుని చూచిన ఫలమని తన వారందరికీ చెప్తాడు శ్రీకృష్ణుడు.
చవితి నాడు సకల జనులు ఈ వినాయక వ్రతాన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు తమ శక్తి కొలది యథాశక్తిగా పూజించి పూజ అనంతరం అక్షంతలను శిరస్సును వేసుకున్నచో నీలాపనిందలు కలుగక సకల ఐశ్వర్యము పొందెదరు.
మీ చేతిలో ఉన్న పూలు అక్షంతలు స్వామి పాదాల ముందు వేసి ఆ అక్షంతలు తీసుకుని మీ తల మీద వేసుకోండి.
వినాయక వ్రత కథ సమాప్తము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.